ఛాంపియన్స్ ట్రోఫీ తొలి మ్యాచ్లో న్యూజిలాండ్ చేతిలో పాకిస్తాన్ చిత్తుగా ఓడిపోయింది. బుధవారం జరిగిన గ్రూప్ ఏ మ్యాచ్లో కివీస్ అరవై రన్స్ తేడాతో ఆతిథ్య పాకిస్తాన్కు గట్టి షాకిచ్చింది. ఈ మ్యాచ్లో పాక్ ఓటమి స్టార్ బ్యాటర్ బాబర్ ఆజం కొంప ముంచింది. మూడు వందల ఇరవై ఒకటి పరుగుల లక్ష్య ఛేదనలో నిదానంగా బ్యాటింగ్ చేయడమే ఇందుకు కారణం. ఆట ప్రారంభం నుంచి స్లోగా ఆడిన బాబర్ ఏ దశలోనూ పరుగుల వేగాన్ని పెంచలేకపోయాడు. తొంభై బంతుల్లో అరవై నాలుగు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. బాబర్ స్లో ఇన్నింగ్స్ పై టీమిండియా దిగ్గజ స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. బాబర్ బ్యాటింగ్ ను విమర్శిస్తూ బాబర్ బ్యాటింగ్ తనకు తాబేలును గుర్తుకు చేసిందని అశ్విన్ తన ఎక్స్ లో రాసుకొచ్చాడు. బాబర్, ఆగా సల్మాన్ మధ్య భాగస్వామ్యం చూస్తుంటే బాబర్ తాబేలులా, ఆగా బ్యాటింగ్ తనకు కుందేలులా అనిపించిందని అశ్విన్ ఈ పాక్ స్టార్ బ్యాటర్ పై సెటైర్స్ వేశాడు. ఈ మ్యాచ్ లో బాబర్ ఆజం డెబ్బై స్ట్రైక్ రేట్ తో బ్యాటింగ్ చేస్తే ఆగా సల్మాన్ మాత్రం వన్ ఫిఫ్టీ స్ట్రైక్ రేట్ తో బ్యాటింగ్ చేశాడు. ఓవరాల్ గా ఆగా ఇరవై ఎనిమిది బంతుల్లో ఆరు ఫోర్లు, ఒక సిక్స్ సహాయంతో నలభై రెండు పరుగులు చేసి అవుట్ అయ్యాడు.